రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు 4 చక్రాల వాహనాలు మంజూరు చేయడానికి సిద్ధపడింది. నిన్నటి దినాన ఈరోజు పేపర్ స్టేట్మెంట్లో దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి గారు ప్రెస్ మీటులో తెలియజేయడం జరిగింది. కాబట్టి లాస్ట్ డేటు 25వ తేదీ, ఈ నెల 25, నవంబర్ 25వ తేదీ లాస్ట్ డేటు, గమనించండి. అలాగే దీనికి సంబంధించిన క్రైటీరియా, దీనికి ఎవరైతే అర్హులంటే వికలాంగ ఓన్లీ ఆర్థోపెడిక్ వాళ్ళే అర్హులు, అంటే శారీరక వైకల్యం గల వారు మాత్రమే అర్హులు. 70% వైకల్యం ఉండాలి. అలాగే 10th class pass అయి ఉండాలనేసి మ్యాండేటరీ అని చెప్తున్నారు. అట్లాగే మీరు ఏదో ఒక వ్యాపారం కానీ లేకపోతే ఏదో ఒక ఉద్యోగం కానీ చేసి ఉన్నవారికి మొదట ప్రాధాన్యత ఇవ్వమని చెప్తున్నారు. ప్రధానంగా డిగ్రీ వాళ్ళకి, డిగ్రీ చదువుకున్న దివ్యాంగులకి మొట్టమొదట ప్రిఫరెన్స్ ఇస్తామనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించండి, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, ఇష్టం వచ్చినట్టుగా అప్లై చేసుకోండి, తర్వాత మనం చూసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. ఈ యొక్క దివ్యాంగుల స్కూటీలు 1750 బళ్ళు మాత్రమే నియోజకవర్గకి 10 ఇస్తారు. కాబట్టి చాలా ఆలోచించి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వం తప్పు చేస్తుంది, తప్పుని మనం ఓపికతో చూడవలసిందే. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి, ఈ యొక్క మంత్రివర్యులు, సంబంధిత మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి గారికి, సార్ మీరు నోటిఫికేషన్ ఇచ్చే విషయంలో దివ్యాంగుల విషయంలో తప్పు చేస్తున్నారు, అది వాస్తవం. కాబట్టి ఎలా చేస్తున్నారంటే రీవెరిఫికేషన్ పెట్టారు. ఇప్పుడు రీవెరిఫికేషన్ సర్టిఫికేట్ దీనికి ఎలిజిబుల్లా, లేకపోతే గతంలో ఏ సర్టిఫికేట్ అయినా దీనికి ఎలిజిబుల్లా అన్నది స్పష్టమైన సమాచారం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం, దివ్యాంగులకి అన్యాయం చేయడం చాలా బాధాకరమైన విషయం. చాలామంది దివ్యాంగులను తిట్టొచ్చు, నా మీద వేరే మాట్లాడదు. ప్రభుత్వం స్కూటీలు ఇస్తానంటే ఈడేంటి మళ్ళీ అడ్డంకి పెడుతున్నాడు అని అంటుంది. కానీ న్యాయమైన పద్ధతిలో ప్రభుత్వం ఇవ్వట్లేదు. కాబట్టి న్యాయము అనేది ప్రభుత్వం అవలంబించవలసిన అవసరం. ఈ యొక్క చైర్మన్ కూడా దీనిపైన అవగాహన లేని పద్ధతిలో ఉన్నారు. కాబట్టి నోటిఫికేషన్ మంత్రి గారు ఇస్తే మంత్రి గారికి సమాధానం చెప్పవలసిన బాధ్యత సంబంధిత కార్పొరేషన్ చైర్మన్ అయిన చైర్మన్కి ఉండవలసిన బాధ్యత లేదా అన్నది. పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చేసి దివ్యాంగుల్ని గందరగోళంలోకి తిప్పేసి వాళ్ళు ఇప్పుడు అందరూ కూడా రోడ్డు మీదకి వస్తారు. అది ఈ యొక్క బళ్ళు విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వస్తారు. మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది. ఓకేనా? దీన్ని ఎంతవరకు ప్రభుత్వం తీసుకొని ముందుకెళ్ళి ఈ యొక్క 1750 బళ్ళు నియోజకవర్గానికి 10 డిస్ట్రిబ్యూషన్ చేస్తుందో అది రాబోయే దినాల్లో మనం చూద్దాం. 25 లోపు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. నీకు వైకల్యం 70% ఉంది, నీ సర్టిఫికేట్లో 60-30 ఉంది అని 60, 40, 50 ఉందంటే మీరు అప్లై చేయండి. వెరిఫికేషన్ చేసేటప్పుడు ఒక డాక్టర్ని అలాట్ చేస్తారు. ఆ డాక్టర్తో డైరెక్టర్గా ప్రతి నియోజకవర్గంలో మాట్లాడడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, అందరికీ నమస్కారం.